ఇక్కడ అందరము చెప్పుకోవాల్సిన ఒక important point, health insurance, life insurance సంబంధించిన ప్రీమియమ్స్ మనం ఏదైతే పే చేస్తామో దాని మీద GST లేదు. అంటే ఇదివరకు లక్ష రూపాయల ప్రీమియం ఉంటే దానికి eighteen thousand rupees extra premium pay చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ GST అనేది లేదు. ఇది మార్కెట్లో ఒక సెన్సేషనల్ టాపిక్గా మారింది. నార్మల్ ఇండివిజువల్గా, ఒక ఇన్వెస్టర్గా, ఒక కామన్ మ్యాన్గా దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దీన్ని ఏ విధంగా మనం బెనిఫిట్ పొందాలన్నదే మన పాయింట్. సో ఇప్పుడు ఎల్ఐసి లేదా ఇతర ఇన్సూరెన్స్ సెగ్మెంట్లో GST బెనిఫిట్ వచ్చింది కాబట్టి కామన్ పీపుల్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు సంబంధించిన ప్రీమియమ్స్ వీలు ఉంటే కట్టేయండి. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడైనా కూడా ఈ GST స్లాబ్స్ అనేది మళ్ళీ మారుస్తుంది. ఎందుకంటే GST స్లాబ్స్ ఎప్పుడు కూడా ఇలానే ఫిక్స్డ్గా ఉంటాయని చెప్పి రూల్ లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో లేకపోతే సిక్స్ మంత్స్ తర్వాత ఏదైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగింది అనుకోండి, GST స్లాబ్లు మార్చేస్తారు. సో ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టే వాళ్ళకి, కొత్తగా ఇన్సూరెన్స్ చేయాలనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒక రెండు మూడు సంవత్సరాలకు సంబంధించిన ఇన్సూరెన్స్ ప్రీమియం అయితే కట్టేయండి.